ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు ఒకటో తేదీ శుక్రవారం thularasi వారి జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ ఇస్తుందండి. ఆమె ఎవరు అని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు ఆగస్టు ఒకటో తేదీన శుక్రవారం మీ యొక్క జీవితంలోకి ఏ స్త్రీ ఎంట్రీ ఇవ్వబోతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
thularasi వారికి ఈ యొక్క ఆగస్టు ఒకటో తేదీ అనేది అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్నిస్తాయి. ఈ టైంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కాస్త ఎవరైతే మీరు క్లోజ్తో ఉంటారో, క్లోజ్గా ఎవరితో అయితే మీరు ఉంటారో అటువంటి వ్యక్తులతో కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఇక ఈ యొక్క రాశికల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది. మరికొంతమందికి కాస్త ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇంటి ఫుడ్ తినడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. మీ యొక్క ఎనిమీస్ పైన పై చేయిని సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒకడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కంగారు పడొద్దు. కానీ అతి తక్కువ టైంలోనే అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగులుంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేసిన బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ మీరు ఏదైనా సరే ఒక వ్యాపారం చేయాలని థింక్ చేస్తున్నట్లయితే ఈ యొక్క విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ఇకపోతే ప్రేమ సంబంధాల పరంగా ఆగస్టు నెల మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు, కాకపోతే మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడితే సరిపోతుంది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయండి.
కాబట్టి మీకు కలిసి వస్తుంది కదా అనేసి మీ యొక్క లవ్ విషయంలో ఎలా పడితే అలా ఉండొద్దు, కాస్త కేర్ తీసుకోండి. మీ యొక్క బంధం అనేది మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి thularasi వారు, అప్పుడు చాలా చక్కగా ఉంటుంది. లేకపోతే thularasi వారు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంత వారినైనా సరే బోల్తా కొట్టించగలరు. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారనమాట, లొంగిపోతారు. మీ మాటలు ఎదుటి వ్యక్తుల్ని అంతగా అట్రాక్ట్ చేస్తే రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగ్గట్టుగా రెట్టింపు అవుతాయి. ఇక్కడి నుంచి thularasi వ్యక్తులు కష్టపడి పనిచేయడం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు జ్యోతిష పండితులు. ఇకపోతే ఆగస్టు ఒకటో తేదీ శుక్రవారం thularasi వారి జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుందండి. ఇందుకు ఆ స్త్రీ ఎవరు అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. ఎవరైతే మీలో వివాహం కానటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో thularasi వారు, మీ జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ ఇస్తుందండి. ఆమె మీకు లైఫ్ పార్ట్నర్. స్టార్టింగ్లో మీ మధ్య మామూలుగా ఎవరితో అయినా సరే ఒక ఫ్రెండ్లీతో లేదంటే ఫ్రెండ్లీగానో కొలీగ్గానో మీకు ఆమె పరిచయం కావచ్చు. కానీ చివరికి ఆమె మీకు జీవిత భాగస్వామిగా అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయంటున్నారు పండితులు. కాబట్టి ఆ స్త్రీతో మీరు కాస్త ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే ఆ స్త్రీ మీకు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని కూడా తీసుకొస్తుంది. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు ఒకటో తేదీన శుక్రవారం మీ జీవితంలోకి ఎంట్రీ ఇస్తున్న ఆ స్త్రీ ఎవరు అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ని మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.